చారిత్రక, సాంస్కృతిక కళా రాజధాని రాజమండ్రికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సాధించగలిగానని సిటీ ఎమ్మెల్యేగా దీన్ని గర్వపడుతున్నానని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. రాజమండ్రి కేంద్రంగా తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలియజేయడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఇది కూటమి ప్రభుత్వ విజయమని అన్నారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విభజన సమయంలో పదేళ్ల పాటు హైదరాబాద్లో ఉన్న పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఇకపై రాజమండ్రి కేంద్రంగా ఏర్పాటు చేయాలని అభ్యర్థిస్తూ తాను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ప్రతిపాదన పంపించారని, దీనిపై పూర్తి వివరాలు పంపించాలని ఆయన సూచించడంతో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడవ తేదీన అన్ని వివరాలు అందజేసినట్టు తెలిపారు. ఆనాడు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఈ విశ్వవిద్యాలయం స్థాపిస్తే నేడు ఆయన మనవడు లోకేష్ దీనికి పూర్వవైభవం తీసుకువచ్చేందుకు కృషి చేశారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న గోదావరి పుష్కరాల దృష్టిలో ఉంచుకొని మన తెలుగు వారసత్వం, చరిత్ర ప్రతిబింబించేలా రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించాలని కోరినట్లు ఆయన చెప్పారు. హైదరాబాద్ నుంచి తెలుగు సాంస్కృతిక సాహిత్య రాజధాని రాజమండ్రికి తెలుగు విశ్వవిద్యాలయం తరలివచ్చేందుకు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కు కృషి చాలా ఉందని university Andhra region officer on special duty professor Nireekshana Babu తెలిపారు. ఆయన చేసిన ప్రతిపాదనపై స్పందించి రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్న C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, యువ మంత్రి నారా లోకేష్కు university Andhra region officer on professor special duty professor Nireekshana Babu కృతజ్ఞతలు తెలిపారు.
ఏ విధంగా సాధించాము ఏంటి అన్న ప్రెస్ మీట్ అని చెప్పిన వెంటనే విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ నమస్కరించుకుంటూ ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం, ఎంతో గర్వంతో కూటమి అధికార ఆ శుభ పరిణామం దృష్ట్యా ప్రెస్ మీట్ ద్వారా ముందుగా పొట్టి శ్రీరాములకి అన్ని విధాలుగా సహకరించిన నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన అందరికీ కూడా మా యొక్క వై మీరు చూశారు ఈ యొక్క నగరం యొక్క అందరికీ ప్రోగ్రెస్ కార్డు ఇచ్చేవారు. మేము ఇచ్చిన ఫైల్స్ ఏ స్టేటస్లో ఏ అది కలెక్టర్ గారు యూటిలైజ్ చేయట్లేదు.
ఉన్న వాటిని కొనసాగ ఉన్న వాటిని.
వాటిని ప్రస్తుతం ఎమ్మటినే స్టూడెంట్ కూడా అడిగాను, ఆయన ఆవిడ కూడా చాలా ఆనందం వ్యక్తం చేసి మంచి అచీవ్మెంట్ అండి కూటమికి. అది ఆల్రెడీ మేము పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ఒక యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నిన్న క్యాబినెట్ ఆమోదం తెలపడం, ఆ శుభ పరిణామం దృష్ట్యా ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా ఏ విధంగా ఇది సాధించుకున్నామన్నది తెలియచేయాలన్న ఒక ఆలోచనతో పెట్టడం జరిగింది. ముందుగా ఈ యొక్క విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించడానికి ఇక్కడికి స్థాపించడానికి అన్ని విధాలుగా సహకరించిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ, నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా, క్యాబినెట్ సభ్యులందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ ఈ ఐదు నెలల ఐదు సంవత్సరాల పాలనలో మీరు చూశారు, అనేక సందర్భాల్లో నేను చెప్తూనే వచ్చాను, ఈ యొక్క నగరం యొక్క చరిత్రను ఏ విధంగా భ్రష్టు పట్టించారు, దిగజార్చారు. అనేక సందర్భాల్లో నేను చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాను. ఎన్నికల ముందు కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పున్నాను, ఇది ఒక సాంస్కృతిక నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇది ఒక కల్చరల్ హబ్గా తీర్చిదిద్దే అవకాశం నాకు కల్పించమని అనేక సందర్భాల్లో చెప్పున్నాను. అలాగే చెప్పేవాడిని, కల్చరల్ హబ్గా ఉండవలసిన రాజమహేంద్రవరం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా క్రైమ్ హబ్ అయిపోయి ఉన్నది. ఆ ఘన చరిత్రను మళ్ళా తీసుకురావాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని అనేక సందర్భాల్లో చెప్పున్నాను. ఈ రోజున ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరానికి కేటాయించడం అన్నది రాజమహేంద్రవరం యొక్క గొప్పతనంతో పాటు విశిష్టతకు కూటమి ప్రభుత్వం కృషి చేసిన విధానానికి నిదర్శనమని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. అలాగే తెలుగు భాష ఈ యూనివర్సిటీ రాష్ట్రంలో తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతులలో ఉన్నత స్థాయి పరిశోధనా కేంద్రంగా పనిచేస్తుంది. అలాగే తెలుగు భాష మరియు సాహిత్యం ఆధారంగా కళా సంస్కృతి, సంగీతం, రంగస్థల నాటకాలు, చిత్రలేఖనం మరియు చేతి పనులు ఇలాంటి వాటిల్లో అధునాతన అధ్యయనాలు మరియు పరిశోధనలు సులభతరం చేయటానికి, నియంత్రించడానికి ఉపయోగపడుతుంది.